4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ని చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Rama Rama కోదండ రాముడా రామ రామ. దండలెక్కనున్నదే రామ రామ. గిరగిరి గిరిగిరి తిప్పి ధరణి పైన కొట్టిండాట. రాము రామ ఎడవీన పెట్టినాడు రాము రామ. ఇంకోసారి పిల్లలంటే నీ ప్రాణం తీస్తా. కొడుకులేవని కొడుకులు, యవనోని కొడుకులు, బంధునోని కొడుకులు, బాంధనోని కొడుకులు. ఒక్క తల్లి నలుగురు కొడుకుల కన్నా, 5-6 కొడుకుల కన్నా, 10 మంది కొడుకుల కన్నా. మరి అవ్వయ్య జ్వరం వచ్చి మంచాలు వండుకుంటే అవ్వ నీకేమైంది నాయన, నీకేమైంది అని కొడుకున్నాడా చెంబడి నీళ్ళు తెచ్చి చేతికిచ్చిన కొడుకున్నాడా, బుక్కెడన్న మెడిన కొడుకున్నాడా? ఎందుకే కొడుకులు కొడుకులను ముర్తానవు? కొడుకులన్నా నీ కొంపగాల పెట్ట. అడ్డవాప ఉన్నప్పుడే కొడుకులు గడ్డాలు మీసాలు వచ్చినాక కొడుకులు కాకపాయనా? బిడ్డలో బిడ్డలని ముర్తాను. మంచాల వదనాలు ఏ బిడ్డ వచ్చి చూస్తాంది? ఇప్పటికప్పటికన్నారు సత్తు ఉంటేనే సుత్తు తిరుగుతారాట. పిల్లలంటే ఇంకోసారి నీ పానాన్ని ఇత్తనని గుర్రాలు కొట్టే కొరడు పిడలు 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 దెబ్బలు కొట్టవాటేనా? పిల్లలు అనటోళ్ళే అద్దు, నాకు కొడుకులు అద్దు, నాకు బిడ్డలు అద్దు, మన దేవతల పూజకు ఓవుడద్దని పిడలు పిడలు దెబ్బలు కొట్టిన కాదు మాయమ్మ. రాజు కత్తిరికాడికి వెళ్ళిపోయనా?
ఆ ఏడేడు మేడల్లా తల్లిదోడు విజయదేవి, నా భర్త నన్ను గిన్నె దెబ్బలు కొట్టిండు, నాదా మన కొడుకులు కావాలి బిడ్డలు కావాలి భగవంతుని పూజలు చేద్దామయ్యా అంటే దేవుడు లేడు దేవత లేదు, ఇంకొకసారి నీ నోటికి అత్తే దేవుడన్న జులు నిన్ను ప్రాణన బతకనయ్యనని నన్ను కొట్టరాని దెబ్బలు కొట్టి కచ్చిరి వేటికెళ్ళిపోయనే అవ్వా.
నన్ను పిలపిల పిలపిల దెబ్బలు కొట్టి కచ్చిరి కాడికి వెళ్ళిపోయిండని ఆ తల్లి చూడు ఎడలేని దుఃఖాలు ఎత్తేసి గచ్చిన తల్లి విజయదేవి. భగవంతా ఎవరు ఏని ప్రాపం నేనే వేసినా, తాగే బావుల్లో మన్ను పోసినా, తినే ఇత్తారులు వేసి వేసినా, పెరిగే పిలగల నెత్తులు కొట్టినా, గుమ్మలు చల్లి వేసి గుళ్ళు దొంగలించిన్నా తండ్రి. ఎవరు ఏని ప్రాపమైనా ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఎవరు ఏని ప్రాపమైనా ఓ దేవుడా,
ఓ దేవుడా,
పాపమేము చేసినాను నారాయణ,
నారాయణ,
నీ కుడి పక్క గుల్లు గూలా ఓ దేవుడా,
కుడి పక్క గుళ్ళు కూడా ఓ దేవుడా,
గుర్రాల శోభగాను నారాయణ,
నారాయణ,
ఎడమ పక్క గుల్లు గూలా భగవంతుడా,
పక్క గుళ్ళు కూడా భగవంతుడా,
ఏనుగుల్ల శోభగాను నారాయణ,
నారాయణ,
నేను అందరూ పుట్టలేదా ఓ దేవుడా,
అందరూ పుట్టలేదా ఓ దేవుడా,
నేను కొందరోల వెరగలేదా నారాయణ,
నారాయణ,
ఆడవారు పుట్టి ఎవ్వరారా,
పుట్టి ఎవరారా,
నేను అవతారం ఎత్తినాను తల్లులారా,
తల్లులారు,
నా పుడిగ పాడవాడా అవ్వలారా,
ఎవరారా,
నేనెన్ని రోజులు నేను గొడ్డు నింద మొయ్యాలే, బొంద నేను మోతగని గొడ్డు నింద మొయ్యలేను అని అంటే నా భర్త పిల్ల పిల్ల దెబ్బలు కొట్టి కచ్చిరి కాడికి వెళ్ళిపోయానే అవ్వా. మందంత దేవునికి మవి సచ్చి పొగ లేపుతే నేను ముద్ద విడికల డబ్బి లేపిన్నా, మందందరి దేవునికి పూల పూయలు ఎత్తేరని రాళ్ళ పూయ వేసిన్నా. తల్లి వల్ల వల్ల తల్లి వల తేరాటే
వల్ల తల్లి వర తేరావటే,
గోడు గోడున తల్లి బోడు గోడున తల్లి గొట్టటిల్లాటే,
తల్లి కొడరిల్లావటే,
తల్లి దుఃఖమైనా చెప్పనడవి లేదు,
తల్లి దుఃఖమైనా చెప్పనని వీలేదు,
ఆ తల్లి దుఃఖము తల్లి దుఃఖమైనా ఎడబోతాదమ్మా.
తల్లి దుఃఖమైనా ఏడబోతారమ్మా.
ఏడిచి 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 నా భర్త గిన్ని దెబ్బలు కొట్టాను, నా తల్లి సొక్కుని ద్రవైంది. ఈ కన్నీరు ఎవరికి మళ్ళీ అందింది? ఏడేడు సముద్రాలు ఒడ్డుకున్న కాళికాదేవి పాదాలమైన పటపట పటపట సిరుకులు వడబట్టేనా. కాళికాదేవి కళ్ళ చూసి కన్నీరు ఎవరి పాలు వంద పగ వాళ్ళ అన్న ఉన్నవారు అన్నం లేని వారు పిల్లలు ఉన్నవారు పిల్లలు లేని వారు అరటి కొట్టు రాల కన్నీరా పురుడు కొట్టు రాల కన్నీరా.
అయిన వారి ఇల్లు కాలిపోయిన పేదవారి భార్య ప్రాణం ఆయన నరిచేతులు అందిన వెతికింది. ఏడు లోకాల మీద ఏడు లోకాల వార చూస్తే ఈనాడు టీవీల బొమ్మ ఏ విధంగా కనబడుతుందో ఆ తల్లి కాళికా దేవికి గా విధంగా కనబడుతూ ఉన్నది. రాజు వల్ల కోట ఏలేవాడు కరుణాకర మహారాజు, అతని భార్య విజయదేవి. దేవతల పూజ పోదామంటే దేవుడు దేవుడు జాంతనయ్యా నాకు అటువంటి మాత్రంగా దేవుడు సంతానం ఇత్త మనకైద్దా అని మన కడుపు వండాలి, మనకు సంతానం కావాలి. ప్రపంచం మీద దేవుడు అనేటోళ్ళు లేడు, దేవత అనేది లేదు. రాతలింగాన్ని దేవుడని మొక్కితే మనకు సంతానం అవుతుంది. సంతాన ఫలముకు మనం భార్య భర్తలను కలిసి కాపురం చేయాలి, మన కడుపు బండాలని పిడిపిడి పిడిపిడి దెబ్బలు కొట్టిపోయిండు కరాజు కరుణాకర మహారాజు. ఏ విరా కరుణాకర మహారాజు అయ్యాల నీ భార్యను పిడిపిడి పిడిపిడి దెబ్బలు కొట్టిపోతివా, దేవదండ లెక్క చేయపోతివా, ఇక ఆడమాయమైంది. విజయదేవి దగ్గర పుట్టేనమ్మా. ఏడిచి ఏడిచి సొక్కు నిద్రపోయే తల్లి దగ్గర పుట్టి కలలేమని చెప్పుదాన్ని. ఏమిటేవి ఏదేవి ఇయ్యాల నీ గర్భాన కొడుకులు లేరు, నీ గర్భాన బిడ్డలు లేరని బాధపడుతున్నావు. నీ భర్త కొట్టిండు, నీ భర్త తిట్టిండని బాధపడుతున్నావు బిడ్డ. నీ భర్తను బొంకిచ్చి బోర్లిచ్చి నీ భర్తను తీసుకోనత్తే ఏడేడు సముద్రాల ఒడ్డుకున్న కాళికాదేవిని బిడ్డ నీ కళ్ళ నీ కల చెప్పుతానా. కోరుకుంటే కొడుకుల ఫలమిత్తా, అడిగితే ఆడవీళ్ళ ఫలమిత్తా. దేవత లేదని నీ భర్త అంటాడు, దేవుడు లేడు అని నీ భర్త అంటాడు, రాతలింగం దేవుడు ఎట్లయితాడు అంటాడు. ఇప్పటికైనా నీ భర్తను తీసుకొని కోరుకుంటే కొడుకులానే, కోరుకుంటే కొడుకులానే పరవల్లా అడుక్కుంటే ఆడపిల్లల పొలం ఇత్త బిడ్డ నా మీద నమ్మకం పెట్టుకొని దేవతాన్ని చెయ్యెత్తి మొక్కుతే నీకు కొడుకులు కావన్నా బిడ్డలు కావన్నా. మీరు భార్య భర్తలు వచ్చి నా గుడి శుద్ధి చేసి నా గుళ్ళె పుయ్యలు ఎత్తి అడిగితే ఆడపిల్లల ఫలం ఇస్తా, కోరుకుంటే కొడుకుల ఫలం ఇస్తా. దేవుడు లేదు దేవత లేదని నీ భర్త నూల ఎట్లన్నాడే వాడు. నీ భర్తను తీసుకొని అత్తే పుత్ర సంతానం ఇత్త బిడ్డ లే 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 లేవని చెటలు చెటలు చెంపదెబ్బ కొట్టి ఇక మధ్యలో మాయమాయన రామో రామా. ఈడ మాయమయ్య ఆడ గుళ్ళె ఉడతా ఉన్నది.
మరి ఏడేడు మేడల్లా పండుకున్న తల్లి ఆ తల్లి చూడు విజయదేవి. నేను ఏడుచుకుంటా నేను అటువంటి పట్టే మంచం పైన పడుకుంటే ఇవలో ముసలమ్మ వచ్చి నా కలలో కల చెప్పింది, మధ్యలో మాట చెప్పింది, కళ నిజం అనుకుంటుంది. అమ్మా దిగ్గు దిగ్గు నా తల్లి, తల్లిలేవా వట్టేనమ్మా, దిగ్గు దిగ్గు నా తల్లి,
తల్లిలేవా వదేనమ్మా దిక్కు దిక్కున తల్లి,
దిక్కు దిగ్గు నా తల్లి, తల్లిలేవా వట్టేనమ్మా, దిక్కు దిగ్గు నా తల్లి.
తల్లిలేవా వదేనమ్మా దిక్కు దిక్కున తల్లి.
ఎడమ పక్క చూసినాది కుడి పక్క చూడవాటే, ఎడమ పక్క చూసినాది
కుడి పక్క చూడవాతే ఎడమ పక్క చూసినాది,
ఎక్కడా చూసినా గాని ఎక్కడ వరువు లేకపాయే, ఎక్కడా చూసినా గాని
ఎక్కడెవరు లేకపాయే ఎక్కడ చూసినా గాని.
భగవంత ఇది ఏమి చిత్రం, ఇది ఏం కలిమాయే. కాళికదేవాట వచ్చి నా కలలో కల చెప్పింది. నా భర్త వచ్చినాక నా భర్తను నేను సప్త సముద్రాల ఒడ్డుకు కాళికాదేవి గుడిలోన పూయలు ఎత్తే అడుక్కుంటే ఆడపిల్లల ఫలం, కోరుకుంటే కొడుకుల ఫలం ఇత్తనా అని చెప్పింది. అయ్యో అబ్బబ్బా ఇది ఎంతో ఈ చిత్రమో రామా, అబ్బబ్బా ఇది ఎంతో. నా భర్త వచ్చినాక నాకు కాళికదే వచ్చి కలలోన కల చెప్పిన సంగతి నా భర్త వచ్చినాక నా భర్తతోటి చెప్పుతా. నా భర్తతోటి చెప్పి నా భర్తను తీసుకొని మేమిద్దరం కలిసి కాళికాదేవి గుళ్ళలకు వెళ్ళిపోయి పూయలు సేవలు ఎత్తే నాకు కాళికాదేవి వచ్చి నా కొడుకుల బిడ్డల పలమూడి కడతానని చెప్పింది. ఈ ముచ్చట ఆనాడు అటువంటి నా భర్త కచ్చిరికాడికి పోయే ముందు దేవతల పూజలు చేద్దాము నాదా అంటే దేవుడు లేడు, దేవత లేదు, ఆ దేవతల జోలు తీస్తే నిన్ను ప్రాణాన బతకనేనని చెప్పి నా భర్త నన్ను కొట్టి తిట్టి కచ్చిరికాడికి వెళ్ళిపోయిండు. నేను ఇంటిలో ఏడుచుకుంటావన్నాక కాళికాదేవి వచ్చావు నాకు ఇట్లా కల చెప్పిపాయే. నా భర్త వచ్చినాక కాళికాదేవి చెప్పిన ముచ్చట నా భర్తకు చెప్పుతానా అని భర్త వచ్చేదో వాళ్ళు ఎదురు చూస్తాంది విజయదేవి. అంత ఇంతలోన చూడవమ్మా.
ఏ తొవ్వ కత్తడు నా భర్తని విజయదేవి ఎదురు చూడంగా ఈ భార్యని కొట్టి తిట్టి ఆ కత్తిరికాడ పోయి రాజ్యం వెళ్తాను. మరి ఒడ్లకాడ పంచాయతీ వచ్చిన వాళ్ళు, ఎడ్లకాడ పంచాయతీ వచ్చిన వాళ్ళు, చేనుకాడ చిలకాడ పంచాయతీ వచ్చిన వాళ్ళు అగో ఎంతో మంది అత్తే వాళ్ళు ఎవరో చెప్పే మాట వాళ్ళకి చెప్పింది. తూర్పుకున్న పొద్దుకు పనవడి వంగినప్పుడు కడుపులో గావర గావర కాబట్టేనా ఇయ్యాలనే కొడితే ఇయ్యాలనే తిడితే మళ్ళీ ఇంటికి పోతుంది, నా ముఖం చూస్తుందో చూడదు.
అంతే అంతే.
మరి ఇయ్యాలనే కొడితే ఇయ్యాలనే తిడితే మళ్ళీ ఇంటికి పోతే అటువంటి అన్నం పెడుతుందో పెట్టదో, మరి పెయినోడిని కావాలి, పోతే అన్నం పెట్టకుంటే ఎందుకు పెట్టావు అని అడుగుతా. పెట్టకుంటే మళ్ళీ దెబ్బ కొడితే అన్నం పెట్టకపోతుందా? రామ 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 రామ. శివ శివాని శివ శివాని నారాయణ శివరాత్రి ఒక్క పొద్దురా. ఓ జనా కొట్టంగా కొట్టిన తిట్టంగా తిట్టిన కానీ ఎలా మాట్లాడుతుందో మాట్లాడదో అనుకున్నాడు. దెబ్బ దెబ్బ ఇంటికి చేరవచ్చునేమో. ఇంటికి వచ్చే వరకు గలవాళ్ళు ఉండి తువ్వలు చూస్తాను. రేవునే ఉన్నది. ఎందుకంటే గలవాళ్ళు ఉండి తువ్వలు చూస్తుందంటే నా కొరకే చూస్తాను.
నీకోసమే మరి ఇక్కడ వస్తుంది.
నీ కొరకు చూడకుంటే ఎవరి కొరకు చూస్తుంది అయ్యా?
సరే రే, మరి అగో కొట్టినోన్న ఇది తిట్టినోన్న అయితే అది మాట్లాడుతుందో మాట్లాడదో అని మామా విజయదేవి ఆకలి అవుతుందిరా, అన్నం పెడదురా.
అన్నం తింటావా? నాదా అన్నం పెడతా, పెట్టా నానయ్య.
పెట్టనా మరి? అగో నువ్వు అండి పెట్టడానికే ఉంటివి, నేను తినడానికే ఉంటి. పెట్టన్నానే అంటే ఏదన్నట్టు.
నాదా కచ్చిరి కాడికెళ్ళి నిలబడచ్చిన నీకు అన్నం పెడతా రావయ్యా అని మరి భర్తను తీసుకొని ఇంట్లోకి వచ్చింది.
ఏమో ఇంకో ఆడిదైతే 8 రోజుల దాకా మాట్లాడదురా అయ్యా, 15 రోజుల దాకా ముఖమే చూడరే అమ్మా. ఓ అమ్మా, ఏమో చెప్పనే మర్చిపోయింది.
భార్య భర్తల లొల్లి అద్దంలో నీడ.
అంతే.
ఇప్పుడు లొల్లి పెట్టుకుంటే క్షణానికే మాట్లాడుకోవాలి కదా.
చదివిన మంత్రాలు.
ఆగో గట్ల, ఆగో గట్ల. నాదా నువ్వు ఎండల పడచ్చినవు. ఆకలైనా కడుపుకైనా, ఆకలైనా కడుపుకైనా అన్నవల్లా తినవా? అయ్యో ఓ నాదా ప్రాణనాదా, నాదా నీకు అన్నం పట్టుకొచ్చినా నవ్వు తిందువు రావయ్యా. తల్లి అరటాకి సారవరిసి, అరటాకి సారవరిసి అన్న వల్ల పెడతావా తల్లి అరటాకి సారవరిసి, అరటాకి సారవరిసి భర్త కన్నం పెడతాంది ఆ తల్లి విజయదేవి. అన్నం పెట్టింది, చుట్టూరుగా శాఖలు పెట్టింది, నడవన్నం పెట్టింది.
అగ్గో ఇదేం కథ అన్నట్టు.
ఇవాళ ప్రేమ బాగానే కుదిరింది అయ్యో, ఇవాళ ప్రేమ బాగానే కుదిరింది.
రోజు ఒక్క కూర రెండు కూరలు అండేది, ఇలా 10-12 కూరలు అండింది.
నాశనానికి నిన్నటికంటే మళ్ళీ ఎక్కువ కొడతావు కావచ్చు.
ముందట్లేదా ముందట్లేదా అరుచుకునే పని, అందుకనే బుదరకిస్తాను.
బురకిత్తా 10-12 కూరలు అండింది, చుట్టూరుగా పెట్టింది. మరి అన్నం పెట్టి ఆ ఇంట్లో పోయేది అలా దగ్గర కూర్చున్నది. ఇవాళ ఏందో కథే ఉన్నట్టున్నది. కానీ కొట్టినందుకు అయింది, కొట్టినందుకు అయింది. తింటావా ఇక్కడ కూర్చున్నావు?
నేనేం తింటున్నాయ్యా, నువ్వు తిన్నాక నేను తింటా. తింటానవా?
మిగిలితే
తిను తిను ఏలాళ్తానాయి.
నువ్వు తినంగా మిగిలితే నేను తింటా.
అయ్యో అన్నం కలుపుతూనే ఉంటే తింటాను వాన వాడితే వినియావా అట్లరా? అన్నం కలుపుతా అంటే బుక్క పెట్టక ముందుకే తింటాను వాన వాడితే. మాట్లాడుకుంటే తింటే ఒంటికి సుఖతనం ఉంటా. అదే
ఇగో తింటానవు కానీ తింటానవా? ఇగో తింటానవు కానీ ఇగో తిందువు కానీ ఒక్క మాట ఉన్నదయ్యా.
ఎందుకు కానీ నే ఏ కుక్క మాట కాదు, 12 ముచ్చట్లు అడుగు అన్నం తిన్నాక ఈ మాటకు సమాధానం చెప్తా. ముందట అన్నం పెట్టి తింటానవా, ఆగు అటంక తిందు, బుక్కకొక్క మాట చెప్తా అంటే ఏందన్నట్టే మాట చెప్పేది తినంగా ముచ్చట చెప్పుకుంటారే.
మరి తిన్నాక చెప్పుదు తీ, ఒక్కడి కాదు 10 చెప్పుదు తీనవచ్చే. తిన్నాక చెప్పినాక మళ్ళీ గట్టిన తిట్టి కోపంగా కచ్చిరి కాడు గురుక ఎక్కే దబ్బన. తినక ముందుకే చెప్పుతా, తినక ముందుకే.
చెప్పు.
ఇగో ఇప్పుడైతే నిమ్మలంగా ఉంటాడు.
ఇప్పుడైతేనే నిమ్మలంగా ఉంటాడు.
కానీ నాదా నువ్వేమనుకోనంటే ఒక్క మాట చెప్తానయ్యా.
తిన్నాక చెప్పు ఆ సంగతి నీకు ఎరికే కదా.
బో ఎరికే
ఎరికే కానీ నువ్వు తింటానవు కానీ సరే తినుడు తర్వాత తినుడు ఎందుకు కానీ
నీ తిండి చల్లదంగా తిన్నంత బరాబర్ అయింది. ఇక తింటేనే ఉంటుంది, ఆ మాట ఉంటుంది అలాగా. చెప్పు ఇక
ఒక్క మాట ఉన్నదయ్యా.
దా దా
ఏ మాట చెప్పు.
దా తింటరా నువ్వు తింటరా.
నాదా ఇగో నువ్వు ఆనాడు మన కొడుకులు బిడ్డలు కావనన్న నేనంటే దేవుడు లేడు, దేవుడు లేడు, దేవత లేదు, దేవతల జోలి తిరను ప్రాణాన బతకని నన్ను కొట్టి తిట్టి కచ్చరికాడికి వెళ్ళిపోయారు కోపతాపంగా.
నువ్వు వెళ్ళిపోయాక నేను ఏడ్చుకుంటా పడుకున్నా. ఏడ్చుకుంటా పట్టమంచం పైన పడుకున్నాక కాలికదేవాట వచ్చి నా కలలో నా కల చెప్పింది అయ్యా.
దేవతని కళ్ళల్లో కనబడి కళ చెప్పిందా? ఏం చెప్పింది?
బిడ్డ విజయదేవి, మీరు సురగల్ల దేవతల పూజలు చేసిర్రు గాని సప్త సముద్రాల ఒడ్డుకు నా కాళికమ్మ గుళ్ళకు రాలేదు. నా కాళికదేవి గుళ్ళకచ్చి మీరు భార్య భర్తలు పూజలు ఎత్తి అడుగుతా ఆడవిల్ల సంతాన ఫలం ఇస్తానన్నది కోరుకుంటే కొడుకుల సంతాన ఫలం ఇస్తానన్నదయ్యా.
ఇక దేవత కళ చెప్పిందా? అన్నం మీదకెళ్ళి లేచానమ్మా. ఆడిదాని కళ చెప్పింది గొర్రండ దేవత. అది ముండ దేవత ఉన్నదమ్మా. రామ రామ కోదండ రాముడా రామ రామ. ఆడిదానికి కళ చెప్పింది రండ దేవత ముండ దేవత. అది దేవత అయితే సంతానం ఇచ్చేదైతే నా కళ్ళల్లో కనబడి నా కళ చెప్పాలి. దేవుడు ఎక్కడ దేవుడు ఉన్నాడే రామ రామ. దేవత గీవత జాతర రామ రామ. దేవుడు లేడు, దేవత లేదు, దేవుడు గీవుడు ధ్యాంత నై. మళ్ళోసారి దేవుడు వచ్చి కళ్ళ కనబడి సంతానం ఇస్తానంటే పానం తీస్తా.
కత్తి ఉన్న తీసుకో.
వద్దయ్యా, నన్ను చంపుతానంటాను.
నీకు కనబడని దేవుడు నాకెందుకు కనబడాడే?
నన్ను
నీకు కనబడ్డ దేవుడు
నువ్వు కోపానికి రాకున్నాదా?
అందరు కనబడ
కాళికదేవి నా కల లోపల కల చెప్పిన మాట నీకు చెప్పింది తప్ప నువ్వు కోపానికి రాకు. గాని నీ గనవడ్డ దేవత దేవుడు అనేటోడు దేవత అనేది నాకు గనవడద్దా అంటాను. దేవత అనేది దేవుడు అనేటోడు అందరికి గనవడరయ్యా, సత్యవంతులకు గనవడతారు. ఇద్దరు భార్య భర్తలల్లా భర్త కన్నా కనబడుతుంది, దేవత అనేది భార్య కన్నా కనబడుతుంది.
అడ్డమైన వాళ్ళకు చెడ్డ దయ్యం కూడా అవపడదు.
ఇద్దరికి మాత్రం కనబడది, అందరికి కనబడది.
సత్యవంతులకు కనబడతారా
నాదా సత్యవంతులకు కనబడతారు. మరి ఎందుకు అంటే మరి అటువంటి ఒక అడ్డమైన దానికి చెడ్డ దయ్యం కూడా కళ్ళల్లో కనబడది.
అంటే ఇప్పుడు నేను అడ్డమైన అన్నట్ట.
కాదా మరి?
ఆ దేవత నాకు ఎందుకు కనబడదే?
నిన్ను అంటాను అనయ్యా, సామెత ముచ్చట తొవ్వలు అట్టుంటే భగవంతుడు అని లోకంలో జరిగే ముచ్చట అది.
ఆగు,
అయ్యో ఆగరాదు, ఇంకా నీకు సోకు నీకెత్తాందా?
కాలే ముసలోడు.
నీకు ఇంకా లేపుతాంది. లీటర్ తాగుతూనే వీడియో చూపిస్తాను నీ పాలు కోసేది.
ఆగజే రాగే, మాకు మాట. విజయదేవి, ఇంకోసారి దేవత కనబడి నాకు సంతానం ఇచ్చిందని నాకు తీయడి మాటలు చెప్తావు అని పానం తీస్తా. కనబడితే ఆ దేవత అనేది నా కళ్ళల్లో కనబడాలి, నా కళ చెప్పాలి.
ఆడదాని కల చెప్పింది రెండు దేవత ముండ దేవత. దాని కల చెప్పింది ఒక దేవత కాదు. నాకు చెప్పాల కళ సంతానం ఇచ్చేదైతే అంటానా.
నాదా నాకు చెప్పిన దేవత నీకు చెప్తుందా? చెప్పబోదయ్యా. మనం గుడి పూజలో పోదాం పానా.
గుడి పూజ అంటే పానందిస్తాం ఇంకోసారి. ఆ దేవత నీకెట్లా కల చెప్పిందో మనకెట్లా సంతానం ఇస్తానన్నదా. నిన్ను తీసుకొని మళ్ళీ గుడి పూజకు పోతే ఏనుగలో పోయి మళ్ళీ పీనుగలో వచ్చిందంటే నాకు నలుగుట్ల నాదాని 10 మందిల ఫలితనము. ఆ సంతానం ఎప్పుడు ఇస్తానన్నదో ఆ దేవత, నువ్వు ఇంటికాడుండు, నేనే ఆ గుడి పూజ పోయి సంతానం పట్టుకత్తా.
నేను కూడా వస్తానయ్యా.
నువ్వెక్కడికత్తావు? ఆడిదానివి బోడిదానివే రామో రామా, ఆడిదానివి బోడిదానివే రామో రామా. తొడుగుతే బాణానికి ఉంటేదాని, ఇడితే పంటకు ఉండేదాని, గుమ్మడి కోరని బుక్కే గుర్రమాసం ఉంటే ఆడిదానివి. ఇవాళకే నిన్ను తీసుకొని ఏ ఊరికి అయినా ఏ పల్లె అయినా కరుణాకర మహారాజు భార్య గొడ్డురాలు గొడ్డురాలు అంటాను. మళ్ళీ ఏనుగల పోయి పీనుగల వస్తే 10 మందిలో ఫలితనం నలుగుతా నాడానైపోతుంది. నువ్వు ఇంటికానే ఉండు, నేను 4 ఊళ్ళు 4 బజార్లైనా తిరుగుతా, 4 ఏళ్ళైనా పోతా, 40 సంవత్సరాలైనా పోతా. ఆ దేవత నీకెట్లా సంతానం ఇస్తానన్నదా? ఆ సంతానం ఏ నడకత్తనే బామా. భార్యను వద్దన ఇంటికాడే ఉండవని చేసిండా. ఓ అమ్మా, ఆ భార్య ఎంబడి తీసుకొని వచ్చినా ఆ కథ ఎట్లా ఉండను? అరే రే వినాశకాలానికి విపరీత బుద్ధులు పుడతాయట. వాళ్ళకి చెప్పులు వేసుకున్నాడే రామో రామా, కాళ్ళకు చెప్పులు వేసుకున్నాడే రామో రామా, గడ్డపార చేతబట్టిన రామో రామా. మంచి మాట కొద్ది దేవుడు నాకు సంతానం ఇస్తేనే దాని గుడి ఉత్తవదవేళ నాకు కనబడి సంతానం ఇవ్వకుంటే దాని గుళ్ళన్నీ కూడా పెట్టరా రామో రామా. సంతానం లేని వాళ్ళకు సంతానం ఇత్త ఇత్తనని ఇట్లా ఎంతమందిని మోసం చేస్తుంది. కాళ్ళకు చెప్పులు వేసుకొని గడ్డపార చీర పట్టుకొని ఓ పూలు పట్టుకున్నోడు కాదు, పుష్పాలు పట్టుకున్నోడు కాదు, పాలకాయ పట్టుకున్నోడు కాదు. ఒక ఎవడ రెండు ఎవడ ముక్కాన మూడు ఎవడ రాను రాను బాలపల్లంటే ఆవిడ వత్తడే అమ్మా. ఏడేడు సంవత్సరాలు దాటిండు నెలదీవ గడ్డ గచ్చకరకు కారగదేవి గుడికి కళ్ళ చూసిండు. నాలుగు పరవల చూస్తే ఎక్కడ దేవత కనబడతలేదే అమ్మా, ఎక్కడ దేవత కానరాదురా రామో రామా, ఎక్కడ దేవత కానాదు రాకుంటే అరే ఈ గుళ్ళ గిట్ల ఉన్నదాన్ని చెప్పు కాళ్ళతోటి గుళ్ళ అడిగి పెట్టిండు. చెప్పు కాళ్ళతోటి గుళ్ళ అడిగి పెట్టినాడు. కాళికాదేవుని చేతిలో ఉన్న శ్రీశూలం పట్టిండు కాదు రావా. ఈ కాళికాదేవి విగ్రహాన్ని వడగొడతానన్నాడే అమ్మా. అమ్మా
అప్పుడు కాళికాదేవి కళ్ళ చూసింది.
గడ్డప.
అరే రే రే రే.